తీసుకుంటున్నాము. మేము ఈ బిజినెస్ ఆపర్చునిటీ ఎందుకు తీసుకున్నాము అని అంటే, మా సార్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్గా ఒక ప్రైవేట్ జాబ్ హోల్డర్గా వర్క్ చేసిండు. అక్కడ ఒక సెవెన్ థౌజండ్ శాలరీ నుంచి వెళ్ళి ఎయిటీ థౌజండ్ వరకు రీచ్ అయినాం ఫిఫ్టీన్ ఇయర్స్లో. నేను కూడా ఒక బూటిక్ లాగా పెట్టేసుకొని నేను కూడా వర్క్ చేస్తుండే. నేను కూడా ఒక twenty five to thirty thousand సంపాదిస్తుండే before corona. కానీ ఆ కరోనా అనేది మాకు అసలు లైఫ్ అంటే ఏంటిది, సెక్యూరిటీ అంటే ఏంటిది, ఈ యాక్టివ్ ఇన్కమ్ ఏముంది, ప్యాసివ్ ఇన్కమ్ ఏముంది అనేది మాకు అర్థం చేపించింది ఆ కరోనా. ఆ కరోనాలో మా సార్ జాబ్ అనేది పోయింది. ఎనభై వేల జీతం పిలిచి మాకు బిజినెస్ లేదు వద్దని చెప్పేసిర్రు. నా షాప్ కూడా కంప్లీట్గా క్లోజ్ అయిపోయింది. అట్లాంటి టైంలో మేము అంతకు before two months before ninety four lakhs పెట్టి ఒక ఇల్లు తీసుకున్నాము. దానికి ముప్పై లక్షలు అప్పు తీసుకున్నాము. ముప్పై వేల రూపాయలు ఎవ్రీ మంత్ ఈఎంఐ అనేది మేము కట్టాల్సి ఉండే. అట్లాంటి టైంలో ఈయన జాబ్ పోయింది, నా షాప్ పోయింది. సరే అట్లనే ఇంకొక సిక్స్ మంత్స్ వెయిట్ చేసినాము. దాని తర్వాత ఒక ఫార్టీ థౌజండ్కి మా సార్ వేరే జాబ్ అనేది చూసుకోవడం జరిగింది. కానీ మాకు వచ్చే నలభై వేలల్లో ముప్పై వేలు మేము ఈఎంఐ ఎవ్రీ మంత్ కట్టాలి, ఇంకా పదివేలల్లో మాకేం సరిపోదు. అట్లాంటి టైంలో నేను హరిణి మేడం వాళ్ళ స్టేటస్ అనేది చూడడం జరిగింది. వాళ్ళు one lakh fifty thousand cheque పెట్టిరు, స్టేటస్లో ఒక కారు తీసుకున్నామని చెప్పి పెడితే నేను ఖాళీగానే ఉంటున్నా కదా, నేను ఇప్పుడు ట్రై చేద్దామని చెప్పి నా అంతటా నేనుగా కాల్ చేసి మరి నేను ఈ ఆపర్చునిటీ తీసుకున్నాను. మాకు మంచిగా అనిపించింది. కొన్ని మీటింగ్స్కి వచ్చినాం, అటెండ్ అయినాం, బిజినెస్ అనేది మాకు అర్థమైంది. అట్లనే ఒక సిక్స్ మంత్స్ వెయిట్ చేసినాం. మళ్ళీ ఇంకో కరోనా వచ్చింది అనుకుందామని చెప్పి ఒక సిక్స్ మంత్స్ వెయిట్ చేస్తే మాకు ఇక్కడ నుంచి వెళ్ళి ఎయిటీ ఫోర్ థౌజండ్ ఇన్కమ్ అనేది వచ్చింది సిక్స్ మంత్స్ తర్వాత. అదేవిధంగా ఒక thirteen point five lakhs worth గల సియాజ్ వెహికల్ కూడా ఈ బిజినెస్ నుంచి ఒక ఎయిట్ మంత్స్లోనే తీసుకోగలిగినాం. ఇప్పుడు వచ్చేసి మేము టూ ల్యాక్స్ ఇన్కమ్ తీసుకుంటున్నాం. అంటే దీనికి అన్నిటికీ కారణం ఏంటిదంటే అప్లయన్స్ ఏ విధంగా చెప్పిరో చెప్పింది చెప్పినట్టు గుట్టిగా ఫాలో అయినాం. ప్రతి ఒక్క మీటింగ్ కూడా వదిలిపెట్టకుండా ఇద్దరం కలిసి అటెండ్ అయినాం. మాతో పాటు మా టీంను ప్రమోషన్ చేసినాం. కాబట్టి మేము ఈరోజు ఇంత తొందరగా సక్సెస్ అనేది తీసుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ మంత్ వచ్చేసినటువంటి August second third fourth గోక్రౌన్ అన్నటువంటి మీటింగ్కి కూడా ఈ రోజు వచ్చిన కొత్త వ్యక్తి కూడా మీరు వచ్చి అక్కడ కూర్చోండి, మీతో పాటు కొంతమందిని కూర్చోబెట్టండి. సిక్స్ మంత్స్లో మీరు కూడా మాలాగా fifty to eighty thousand income అనేది తీసుకోవచ్చు. Thank you and wish you.
Good afternoon leaders. నా పేరు వచ్చేసి గజవేలి పురుషోత్తం. నేను హైదరాబాద్ అంబర్పేటలో ఉంటాను. చూడండి, నేను మొత్తం నా గురించి ఆమె గురించి మా మేడం మొత్తం చెప్పుకున్నది. ఇప్పుడు చెప్పడానికైతే ఏం లేదు. జస్ట్ కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు మిమ్మల్ని తీసుకొచ్చిన వ్యక్తిని ఒక రెండు సంవత్సరాలు వాళ్ళ మాట వినండి. వాళ్ళు ఏం చెప్తారంటే ఇటువంటి మీటింగ్ రమ్మంటారు.
రేపు జరగబోయే ఆగస్టు గోక్రౌన్ మీటింగ్ కూడా రమ్మని చెప్తారు. అక్కడ ఆరు వేల రూపాయలు కదా అని చెప్పి ఆన్నే సొంతం తెలివి అనేది వాడుతుంటారు. ఈ బిజినెస్లో ఆ సొంతం తెలివి కనుక వాడినామనుకోండి, ఇన్కమ్ ఏమైపోతుంది? జీరో అయిపోతుంది. ఆల్రెడీ మన జాబులో సొంతం తెలివే వాడుతుంటాం, చిన్న చిన్న బిజినెస్లో కూడా సొంతం తెలివే వాడుతుంటాం, అవునా కదా? నేను కూడా నా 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 జాబులో సొంత నాలెడ్జ్ యూజ్ చేసి ఒక ముప్పై నలభై లక్షలు అప్పు చేసి కూర్చున్నా, అవునా కదా? ఆ జాబ్ అనేది పోయింది. కానీ ఇందులో మీ సొంత నాలెడ్జ్ అనేది ఒక్క పాయింట్ కూడా యూజ్ చేయొద్దు. మొత్తం విన్నింగ్ టీమ్ నాలెడ్జ్ యూజ్ చేయాలి. మన అప్లయన్స్ ఉంటారు, వాళ్ళ మాటలు కనుక విన్నామనుకోండి వన్ టు టూ ఇయర్స్లో లక్షల ఇన్కమ్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ Vestige platform is the number one platform, ప్రపంచంలోనే number one passive income platform ఇది. చాలామంది ప్యాసివ్ ఇన్కమ్ రావాలనుకుంటారు కదా, రేపు గో క్రౌన్ కనుక వచ్చిందనుకోండి, క్రౌన్ అయిపోతే కనుక ప్యాసివ్ ఇన్కమ్ వచ్చినట్టే. కానీ మనం ఇన్ని సంవత్సరాలు యాక్టివ్ ఇన్కమ్లో ఉన్నాం, అంటే పని చేస్తేనే పైసలు వస్తాయి. కానీ క్రౌన్ వరకు పని చేయండి మీరు. ఒక రెండు సంవత్సరాలు నేను ఒక ఒక ఫైవ్ అండ్ హాఫ్ మంత్స్లో క్రౌన్ అయినా, ఎందుకంటే నాకు నొప్పి ఉన్నది, అప్పు ఉన్నది, బాధ ఉన్నది, అవునా కదా? కాబట్టి నేను ఒక ఫైవ్ అండ్ హాఫ్ మంత్స్లో క్రౌన్ అయ్యి ఎయిటీ ఫోర్ థౌసండ్ ఇన్కమ్ తీసుకున్నా. రేపు మీరు గో క్రౌన్ కనుక కూర్చున్నారు అనుకోండి, ఒక త్రీ మంత్స్లో లక్ష రూపాయలు తీసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ బీభత్సమైన నాలెడ్జ్ అనేది ఉంటుంది. అక్కడ ప్రతి ఒక్క లీడర్స్ వస్తారు. వాళ్ళ మోటివేషన్ కనుక విన్నామనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మనం లక్షల ఇన్కమ్ తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక డ్రైవర్ నుంచి ఒక ప్రొఫెషనల్ నుంచి ప్రతి ఒక్కరి అవకాశం తీసుకున్నారంటే కారణం ఏంటంటే Vestige is the number one platform. చాలామంది వెస్టేజ్ పేరు చెప్పడానికి కూడా రాదు, అవునా కదా? కానీ ఈ వెస్టేజ్ని కనుక మీరు కనుక మీ మీ హార్ట్లో కనుక పెట్టుకున్నారు అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా కదా లీడర్స్, రేపు గోకులం లాంటి మీటింగ్లకు వస్తే త్రీ మంత్స్లోనే లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకోవచ్చు. మీ ఇంటి ముందర కారు కూడా ఉంటుంది. Okay leaders, wish you well. Next leader.